మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024లో ఏప్రిల్ 9న ugadi panduga రాబోతోంది. ప్రకృతి పచ్చటి చీర కట్టుకున్న వసంత వేళ కోయిల కుహూ కుహూ రాగాల మధ్య ఆనందంగా జరుపుకునే పండుగ ugadi. ugadi పేరులోనే పచ్చదనము, వసంత చైతన్యము దాగి ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. యుగానికి ఆది కాబట్టి యుగాది అంటాం. ఇదే కాలక్రమేణా ఉగాదిగా రూపాంతరం చెందింది. ఈ పండుగ కోలాహలం ప్రకృతిలో అడుగడుగునా కనిపిస్తూ ఉంటుంది. కోయిల కుహూ కుహూ రాగాలతో, పక్షుల కిలకిల రావాలతో, ఎటు చూసినా పచ్చదనపు చిగుళ్లతో, ఎన్నో రకాల పూల సందళ్లతో, గుమగుమలతో, మధురమైన పళ్ళ రుచులతో, సరికొత్త అనుభూతులతో జీవన చైతన్యంలో ఈ పండుగ మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈరోజే బ్రహ్మ సృష్టికి శ్రీకారం చుట్టాడంటారు పెద్దలు. ప్రళయం ముగిసి విశ్వాంతరాలం స్థిమితపడ్డాక బ్రహ్మదేవుడు మరలా తన సృష్టిని ప్రారంభించే కాలాన్ని కాలాంతరాలంలో బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే కాలాన్ని యుగమని, దాని తొలి రోజును యుగాది అని, అంటే యుగానికి తొలి సమయంగా ప్రారంభంగా ugadi అని పిలుస్తాము. ఈ మహోన్నత పర్వదినం తెలుగువారి పంచాంగం ప్రకారము నూతన వర్షంలోని చైత్రమాసంలో ఆరంభం కావటం దీన్ని తెలుగు సంవత్సరానికి ఆరంభంగా చూస్తాం. ప్రకృతిలో మార్పు ఈ రోజున గణనీయంగా కనిపిస్తూ ఉంటుంది. ఉగాదిని తెలుగు వారందరూ కూడా ఎంతో ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ugadi వచ్చేలోపు పూజ గదిలో ఈ రెండు వస్తువులను తెచ్చిపెట్టుకుంటే ugadi కల్లా మీ జీవితం మారిపోతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపవుతుంది. కొత్త సంవత్సరంలో ఇక మీకు కష్టాలనేవే రావు, అంతా బాగుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అన్నీ శుభవార్తలే వింటారు అని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఉగాదిలోపు పూజ గదిలో పెట్టవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఉగాదిని జరుపుకుంటూ ఉంటారు. ugadi పండుగ రోజు వేకువజామునే నిద్రలేవటము, తలంటు పోసుకోవటము, మామిడాకుల తోరణాలు కట్టటము, కొత్త బట్టలు కట్టుకోవటము, పిండి వంటలతో మృష్టాన్న భోజనాలు చేయటం సాంప్రదాయం. కొత్త నిర్ణయాలు తీసుకొని ఆయా కార్యక్రమాలకు శుభారంభం చేయటం ugadi ప్రత్యేకత. పుణ్యకాలానుష్ఠానము, అభ్యాంగన స్నానమాచరించిన తర్వాత సూర్యోదయం కోసం వేచి ఉండి సూర్యుడు ఉదయించటంతోనే సూర్యునికి పుష్పాంజలి, ఆర్ఘ్యము, దీపము, ధూపము అర్పించి ఆ రోజు నుంచి ఆచరించవలసిన వ్యవహారములకు సంబంధించి నూతన సంకల్పం చేయాలి. వసంతకాలంలో కిలకిల గానం వింటే కొన్ని రోగాలు సైతం నయమవుతాయని శాస్త్రాల్లో చెప్పారు.
ఇక ఈరోజు చేయవలసిన మరొక ముఖ్యమైన పని పంచాంగ శ్రవణం. ఉగాది రోజు దేవాలయం లేదా పంచాంగ శ్రవణం జరిగే ప్రాంతానికి వెళ్ళి పంచాంగం వినాలి. దీంతో నూతన సంవత్సరంలో ప్రతి వ్యక్తి తమకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవచ్చు. అలాగే ఒక ప్రాంతానికి చెందిన ఫలితాలు ఆ సంవత్సరం పొడవునా ఎలా ఉంటాయో తెలుసుకోవచ్చు. ఉగాది రోజున ఎవరైనా సరే నూతన వస్త్రాలు ధరించాలి. వ్యాపారులు ఈరోజు కొత్త దస్త్రాలను పూజిస్తారు. దీంతో తమకు ఆ ఆర్థిక సంవత్సరంలో అంతా శుభమే కలుగుతుందని వారు నమ్ముతారు. ఇలా ఉగాది పండుగను జరుపుకోవాలి. ఇక ఉగాదిలోపు పూజగదిలో 2 వస్తువులను తెచ్చిపెట్టుకుంటే ఉగాది కల్లా మీ జీవితం మారిపోతుంది. అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటిది గోవు బొమ్మ. ఎవరైనా సరే ఉగాదిలోపు ఒక చిన్న గోవు బొమ్మను తెచ్చి పూజగదిలో పెడితే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. మీకు నెరవేరని కోరికలు ఏమైనా ఉంటే ఉగాది రోజు ఒక కాగితం మీద రాసి పూజగదిలో పెట్టిన గోవు పాదాల దగ్గర ఉంచండి. ఇలా చేస్తే మీ మనసులో ఎలాంటి కోరిక ఉన్నా ఆ కోరిక తీరుతుంది. మీ కోరిక తీరిన తరువాత గోవు బొమ్మ దగ్గర పెట్టిన కాగితాన్ని తీసి ఏదైనా ఒక వస్త్రంలో పెట్టి మూట కట్టి ఆ మూటను వేప చెట్టుకు కట్టివేయండి. ఉగాదిలోపు గోవు బొమ్మను తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే ఉగాది వచ్చేలోపే మీ దశ మారిపోతుంది. అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. కుబేరులుగా మారిపోతారు. ఎందుకంటే గోవు పరమ పవిత్రమైనది. గోవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇటువంటి గోవు యొక్క బొమ్మను ఉగాదిలోపు తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కనుక ఉగాదిలోపు అందరూ కూడా ఒక గోవు బొమ్మను తెచ్చి పూజగదిలో పెట్టుకోండి. మీకంతా మంచే జరుగుతుంది. ఇక రెండో వస్తువు ఏమిటి అంటే చెక్క కవ్వం. దీనినే చల్ల కవ్వం అని, మజ్జిగ కవ్వం అని అంటారు. ఈ కవ్వం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈ కవ్వానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజా మందిరంలో పెడితే ఊహించిన ధనం మీ సొంతమవుతుంది. కనుక ఉగాదిలోపు ఒక చెక్క కవ్వం తెచ్చుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజగదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా ఉగాదిలోపే మీరు ఏదో ఒక శుభవార్త వింటారు. కొత్త సంవత్సరంలో మీకు ఐశ్వర్యానికి లోటు రాదు. కానీ ముఖ్య విషయం ఏమిటి అంటే ఇంట్లో ఒక కవ్వమే ఉండాలి. కొందరు కవ్వంతోనే మజ్జిగ చిలుకుతూ ఉంటారు. అటువంటి వారు ఈ కవ్వాన్ని తీసుకొని మజ్జిగ చిలికి తర్వాత కవ్వాన్ని శుభ్రం చేసుకొని మళ్ళీ పసుపు కుంకుమలు రాసి పూజగదిలోనే పెట్టేయండి. కొందరు మజ్జిగ కవ్వాన్ని వాడరు. ఇప్పుడు మజ్జిగ చేయడానికి కూడా అనేక సాధనాలు వచ్చేసాయి. అటువంటి సాధనాలు వాడేవారు ఈ మజ్జిగ కవ్వాన్ని ఉగాదిలోపు పూజగదిలో పెట్టి వదిలివేయండి. ఇంకా కదపవద్దు. ఇలా ఉగాదిలోపు మజ్జిగ కవ్వాన్ని పూజగదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది.
ఆవు బొమ్మ, చెక్క కవ్వం ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును కానీ ఉగాదిలోపు తెచ్చి పూజగదిలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మీకు ధనానికి లోటు రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ugadi రోజు ఖచ్చితంగా ugadi pachadi తినాలి అంటుంది శాస్త్రం. చైత్రమాసంలో శరీరం నవ చైతన్యాన్ని సంతరించుకుంటుంది. ugadi పర్వదినాన చేసే ugadi pachadi సమతుల్య ఆహారానికి ప్రతీక అని ఆయుర్వేదం అభివర్ణిస్తోంది. నిజానికి ugadi అనగానే ugadi pachadi గుర్తుకు వస్తుంది. జీవితంలోని ఆనంద విషాదాలకు చిహ్నంగా పేర్కొనే ugadi పచ్చడికి వైద్యపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనిలోని షట్ రుచులన్నీ ఆరోగ్య దాయునులని ఆయుర్వేదం చెప్తుంది. వేప పువ్వు, బెల్లము, చింతపండు, నెయ్యి, మిరియాలు, లవణ రుచులతో కూడిన ugadi pachadi సమతుల ఆహారానికి ప్రత్యామ్నాయంగా చెప్పుకోవచ్చు. షట్ రుచులంటే ఏమిటంటే మన నాలుక గ్రహించగలిగే 6 రుచులను షట్రుచులంటారు. అవి మధురం అంటే తీపి, ఆమ్లం అంటే పులుపు, లవణం అంటే ఉప్పు, కట్టు అంటే కారం, తిక్కం అంటే చేదు, కషాయం అంటే వగరు. ugadi పచ్చడిలో ఈ 6 రుచులు ఉంటాయి. ఈ ugadi పచ్చడిలో వేప పువ్వు ప్రధాన ద్రవ్యం. దీనికి అనుబంధంగా బెల్లం తదితర రుచులను కలుపుతారు. అవి అందించే ఆరోగ్యం ఏంటో చూద్దాం. జిడ్డు లక్షణం కలిగిన బెల్లం వాతాన్ని తగ్గించి శరీరానికి బలాన్ని ఇస్తుంది, వీర్యవృద్ధి కలుగుతుంది. తేలికగా ఉండే చింతపండు కూడా వాతాన్ని తగ్గిస్తుంది, విరోచన కారకం, వాపును పక్వం చేస్తుంది. ఇక పచ్చడిలోని చేదు కఫహారం, విషహారం, మలమూత్రాలలో ఇబ్బందులను తొలగిస్తుంది. అలాగే పచ్చడిలోని ఉప్పు కఫవాతహరం, ఆకలిని పెంచుతుంది. శుక్రకణనాశిని. వేప పువ్వు చేదు అనేది కఫ పిత్తాలను తగ్గిస్తుంది, ఆకలిని పెంచుతుంది. దగ్గు, వ్రణాలు, జ్వరానికి చాలా మంచిది. చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. పచ్చి మామిడి ముక్కలు కషాయ రసం కలిగినవి. ఇవి విరోచనాలను తగ్గిస్తుంది, బహుమూత్రత్వాన్ని నిరోధిస్తుంది, గుండెకు మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా ఇన్ని రకాలుగా ప్రయోజనకారి అయిన ugadi pachadi మన సాంప్రదాయం అందించిన ప్రకృతి ఔషధంగా చెప్పవచ్చు. ఈ పచ్చడిని ఇష్టంగా ఆరగించి నూతన సంవత్సరంతో పాటు నూతనోత్తేజాన్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆహ్వానిద్దాం. ugadi రోజున ప్రత్యేకించి ఫలానా దేవుణ్ణే పూజించాలని నియమం ఏమీ లేదు. కనుక ఎవరి ఇష్టదైవాన్ని వారు ప్రార్థించుకోవచ్చు. అనంతరం ugadi పచ్చడిని ఆరగిస్తారు. జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, సుఖ సంతోషాలను, సుఖ దుఃఖాలను ఇలా అన్నిటినీ సమానంగా చూడాలనే సందేశాన్ని ugadi pachadi మనకు అందిస్తుంది. ఉగాదిలోపు మీ ఇంటిలో ఈ వస్తువులు ఉంటే తీసి బయటపడవేయండి. జీవితంలో మార్పు కోరుకునేవారు, కొత్త జీవితాన్ని ప్రారంభించాలని ఆశించేవారు, ఆర్థిక పరంగా ఎదగాలని కోరుకునేవారు ugadi వచ్చేలోపు ఈ వస్తువులను బయటపడవేయండి. ఈ వస్తువుల వల్ల మీరు జీవితంలో పైకి ఎదగలేరు. మీరు ఎంత కష్టపడినా ఎక్కడ వేసిన గొంగలి అలాగే అక్కడే ఉంటుంది.
కొత్త సంవత్సరం ప్రారంభం అవబోతుంది. మీ జీవితం కూడా కొత్త మలుపు తిరగాలంటే ఇంట్లో ఈ వస్తువులను తీసి బయటపడవేయండి. సాధారణంగా పండుగలు వస్తూ ఉన్నాయి అంటే చాలు ఆడవారు ఇంటి పనులలో నిమగ్నమైపోతూ ఉంటారు. ఇంటిని శుభ్రం చేయటం వంటివి చేస్తారు. అయితే అలా ఇంటిని శుభ్రం చేసినప్పుడు ఇంటిలో ఈ వస్తువులను కూడా బయటపడవేయండి. ఈ వస్తువులను బయటపడేస్తే మీ జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. అంతేకాదు, ఈ వస్తువులు తీసి బయటపడేసిన వెంటనే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక మీకు తిండికి డబ్బుకు లోటు ఉండదు. ఉగాదిలోపు ఈ వస్తువులను ఎవరైతే బయటపడేస్తారో వారి ఇంటికి లక్ష్మీదేవి డబ్బు మూటతో అడుగు పెడుతుంది అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. అదిలోపు మీ ఇంటిలో ఉన్న చిరిగిపోయిన దుప్పట్లు, వాడని దుప్పట్లు, బట్టలు తీసి బయటపడవేయండి. మనలో కొంతమంది దుప్పట్లు చిరిగిపోయినా రంగుపోయినా వాటిని ఇంకా వాడుతూనే ఉంటారు. అలాగే బట్టలు చిరిగిపోయినా రంగు పోయినా కొన్ని బట్టలు అస్సలు వేసుకోకపోయినా వాటిని పోగు చేసి ఇంట్లో దాస్తారు. ఇలా చిరిగిన బట్టలు, దుప్పట్లు ఏవి ఉన్నా వాటిని బయటపడవేయండి. ఇంకా ఉగాదిలోపు మీ ఇంటిలో విరిగిపోయిన పాత ఇనుప, ప్లాస్టిక్ సామాన్లు, బాగా పాతబడిపోయిన పనికిరాని సామాన్లను తీసి బయటపడేయండి లేదా అమ్మివేయండి. వీటితో పాటు ఆడవారు ధరించే కొన్ని వస్తువులను కూడా ఉగాదిలోపు బయటపడవేయండి. కొంతమంది ఆడవారు చైన్స్, నెక్లెస్లు రంగుపోయిన వాటిని వాడకపోయినా ఇంట్లో ఉంచుకుంటారు. అలాగే గాజులు కూడా పాడైపోయిన వాటిని కూడా బయట పడేయకుండా ఇంట్లోనే ఒక బాక్సులో లేదా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఆడవారు ఏ వస్తువు ధరించినా అది అందంగా ఉండాలి, కొత్తగా ఉండాలి. కొత్తగా ఉండాలంటే ప్రతి పండక్కు ఒక వస్తువు తీసుకోమని కాదు, తీసుకున్న వస్తువును జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇటీవల కాలంలో గిల్ట్ నగలు ఎక్కువైపోయాయి. గిల్ట్ నగలు పాడైపోయినవి, విరిగిపోయినవి ఏవైనా మీ ఇంట్లో ఉంటే వాటిని బయటపడవేయండి. నల్లగా అయిన వస్తువులను అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. తుప్పు పట్టిన వస్తువులను కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. ఈ గిల్టు నగలనేవి తుప్పు పట్టేస్తూ ఉంటాయి. అయినా సరే వాటిని ఇంట్లోనే ఉంచుకుంటూ ఉంటారు. వీటిని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు, బయట పడవేసేయండి. అలాగే చెదలు పట్టే కర్రలు కూడా ఇంట్లో ఉండకూడదు. కొంతమంది ఇళ్లల్లో పాతకాలపు మంచాలు, తరతరాల నుండి ఉన్న మంచాలు ఉంటాయి. అవి బాగా పాతబడిపోతే వాటిని బయటపడేయండి. చాలామంది నవ్వారు మంచాలు కూడా వాడుకుంటూ ఉంటారు. మంచానికి వేసిన నవ్వారు పాతబడిపోయినా చిరిగిపోయినా ఉగాదిలోపు మార్చుకోండి.
చాలామంది నవ్వారు చిరిగిపోయినా సరే సూదితో కుట్టి అలాగే వాడుకుంటూ ఉంటారు. ఈ ఉగాది రోజైనా సరే లేదా ఉగాది లోపైనా సరే వీటినన్నిటిని కూడా మార్చుకోండి. అలాగే వీటితో పాటు పనికిరాని రిమోట్స్, ఎలక్ట్రిక్ సామాన్లు కూడా బయట పడవేయండి. ముఖ్యంగా ఉగాదిలోపు వంటగదిని మరియు పూజగదిని శుభ్రం చేసుకోవాలి. బూజు వంటివి లేకుండా శుభ్రం చేసుకోవాలి. ఉప్పు, పప్పు డబ్బాలు శుభ్రం చేసుకోవాలి. వంటగదిలో పనికిరాని సామాన్లను తీసి బయటపడేయాలి. అలాగే పూజగదిలో విరిగిన ప్రమిదలు ఉంటే తీసివేయండి. దేవునికి సంబంధించిన పుస్తకాలు ఏమైనా సరే బాగా పాడైపోతే వాటిని కూడా బయటపడవేయండి. ధూపం వేసే పాత్ర పాడైపోతే దానిని కూడా బయటపడవేయండి. పూజగదిలో, వంటగదిలో విరిగిన లేదా పాతపడిపోయిన సామాన్లను అస్సలు ఉంచకండి. ఉగాదిలోపు మీ ఇంటిని కూడా బాగా శుభ్రం చేసుకోండి. పప్పు దినుసులు వంటివి ఎండలో పెట్టండి. వాటిల్లో ఏవైనా పురుగులు ఉంటే పోతాయి. అలాగే పూజకు వాడే పసుపు, కుంకుమలు, గంధము, అక్షింతలు బాగున్నాయో లేవో చూసుకోండి. ఒకవేళ ఇవి నిండుకుంటే ఉగాదిలోపు వీటిని తెచ్చుకోండి. ఉగాదిలోపు ఇంటిలో ఉన్న సామాన్లను శుభ్రం చేసుకోవాలి. దుప్పట్లు ఉతుక్కోవాలి. ఇంటినంతా శుభ్రం చేసుకోవాలి. ఫ్యాన్స్, ఏసీలు కూడా శుభ్రం చేసుకోవాలి. బూజు అనేది లేకుండా ఇంటిని బాగా శుభ్రం చేసుకోవాలి. పాతబడిన బాటిల్స్ను, స్టీల్ గ్లాసులు వంటివి కూడా బయట పడవేయండి. ఉగాదిలోపు ఇంటిని ఇలా శుభ్రం చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువులు కూడా బయట పడవేయండి. వీటిని బయట పడవేసి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించండి. అలాగే మీ ఇంటి ఆవరణలో ఎండిపోయిన మొక్కలు, పిచ్చి మొక్కలు ఏవైనా ఉంటే పీకి పడవేయండి. ఉగాదిలోపు మీరు మీ ఇంటిని మరియు ఇంటి చుట్టూ ఉండే పరిసరాలను శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి పరుగు పరుగున వస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిని బయట పడవేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.